హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు టాపిక్ కరుంగలిమాల, అలాగే మహాకుంభమేళ, ఈ రెండు టాపిక్స్ గురించి డిస్కషన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే మ్యాక్సిమం నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా కానీ చాలామంది నన్ను అడుగుతుంటారు అనమాట, నా కరుంగలిమాల వేసుకున్నావు కదా, నిజంగానే టీవీలో చెప్పినట్టు గురువుగారు చెప్తుంటారు కదా, బీభత్సమైన అష్టైశ్వర్యాలు వస్తుంటాయి అండ్ లక్ కలిసి వస్తుంది అని అంటుంటారు కదా, అది నిజమేనా నన్ను చాలామంది అడుగుతుంటారు అనమాట. నేను వాళ్ళ సమాధానం చెప్పేది ఏంటంటే, అలా ఏం జరగదు, అష్టైశ్వర్యాలు రావు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పిన దాంట్లో అయితే మ్యాక్సిమం అంతా తప్పే చెప్తున్నారు వాళ్ళు. ఏమో మేబీ వేరే వాళ్ళకేమో అలా అనుకోకుండా అష్టైశ్వర్యాలు వచ్చి ఉంటాయేమో కానీ నాకైతే అలాంటి ఏం జరగలేదు. నేను ఇంకోటి ఏంటంటే ఒకటేసారి అంత అష్టైశ్వర్యాలు రావాలని కూడా నేను వేసుకోలేదు. జస్ట్ నేను వేసుకుంది ఏంటంటే సనాతన ధర్మాన్ని రిప్రజెంట్ చేసుకోవడానికి చెప్పేసి, అలాగే ఈ కరుంగలి మాల గురించి అడిగినప్పుడల్లా టెంపుల్ గురించి నాకు చెప్పే ఒక అవకాశం వస్తుంది కాబట్టి నేను దానికోసం వేసుకున్నాను. అండ్ కొంచెం నాకు నరదృష్టి ఎక్కువ ఉంది కాబట్టి దానికోసం అనమాట. దాని తప్ప నాకు ఇంకా అష్టైశ్వర్యాల కోసం నేను దేనికోసం వేసుకోలేదన్నమాట, ఇదనమాట. ఇంకోటి ఏంటంటే ఈ కరుంగలి మాల వేసుకున్న తర్వాత ఏంటంటే మనము చాలా నిష్టగా ఉండాల్సి ఉంటుంది. సో నేను ఎంత నిష్టగా ఉన్నా కానీ ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కడో ఒక మిస్ అవుతుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ కరుంగలి మాల వేసుకున్న తర్వాత నేను ఎప్పుడూ డ్రింక్ చేయను. కాకపోతే ఏంటంటే నార్మల్గా ఇట్లా చిన్న ఫంక్షన్స్ ఎప్పుడైనా ఇన్విటేషన్స్ వచ్చినప్పుడు అందరి సిట్టింగ్లలో నేను కూడా కూర్చుంటాను, నేను తాగకపోయినా కానీ. అలాగే ఎవరికైనా ఫ్రెండ్కి ఏదైనా బియర్ ఆఫర్ చేయాలంటే కనుక తాగిపియాల్సి తాగిపించాలంటే సిచ్యువేషన్ వస్తే కనుక నేను కూల్ డ్రింక్ తాగినా కానీ నేను వాళ్ళతో పాటు నేను బార్కి వెళ్తాను కాబట్టి అలా ఈ కరుంగలి మాల వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది. ఒకసారి అన్ఎక్స్పెక్టెడ్గా కటింగ్ షాప్ సెలూన్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇలా ఉంటాయి అన్నమాట. సో నేనేమనుకుంటున్నా అంటే ఇది వేసుకున్న తర్వాత అంటే సో ఇదంటే కరుంగలి మాల వేసుకున్న తర్వాత మనం పాటించాల్సింది హండ్రెడ్ పర్సెంట్ పాటించాల్సింది నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పాటిస్తారు ఎవరైనా కానీ, ఇంకా ఫైవ్ పర్సెంట్ పాటించలేరు అనమాట. సో దానివల్ల నాకు ఇంకా బాగా ఎఫ్ ఎఫెక్ట్ అనేది రావట్లేదు నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఎట్లయినా నేను చెప్పాను కదా, నేను పెద్దగా ఎఫెక్ట్ రావాలని చెప్పేసి నేను వేసుకోలేదు, జస్ట్ సనాతన ధర్మాన్ని రిప్రజెంట్ చేయడానికి వేసుకున్నాను. సో అదనమాట. కాకపోతే టీవీలో ఏదైతే చెప్తున్నారో అది మన అదంతా ఫేకే అని నేను చెప్పొచ్చు.
ఇంకోటి ఏంటంటే అట్లా ఇంకోటి నన్ను చాలామంది ఏం అడిగారంటే, ఇది ఈ కరుంగలి మాలని ఆర్డర్ చేసుకొని తెచ్చుకోవాలంటే నేను ఒకటే క్వశ్చన్, ఆ క్వశ్చన్కి ఒకటే ఆన్సర్ చెప్తాను నేను. కరుంగలి మాలని ఎప్పుడు ధరించినా కానీ డైరెక్ట్ మీరు టెంపుల్కి వెళ్ళి అక్కడ బయట కూడా అమ్ముతారు, బయట తీసుకోకుండా టెంపుల్ లోపలికి వెళ్ళంగానే మీకు గేట్ ముందే అమ్ముతారు అనమాట. జెన్యున్ ఉంటాయి అన్నమాట. అది అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు అమ్ముతారు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ అక్కడ అన్ని దండలు చూసుకోమంటారు. నీకు ఏ నచ్చిందో ఆ కరుంగలిమాల దండ తీసుకోవాలి. ఒకసారి మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అయ్యగారికి ఇస్తే అయ్యగారు మళ్ళీ ఆ కుమారస్వామి పాతలేశం కుమారస్వామి పైనే మాల దా ధారణ చేసి దాన్ని ఒక వన్ టూ మినిట్స్ పూజ చేసి మళ్ళీ ఆ పంతులు గారు నీకు వేస్తాడు అనమాట. అది బాగుంటుంది నన్ను అడిగితే. కాకపోతే ఏంటంటే కరుంగలి మాల వేసుకున్న తర్వాత నాకైతే చాలా ఇంకా చుక్కలు బాగా కనబడ్డాయి, కష్టాలు బాగా ఎదురు ఎదురయ్యాయి. కానీ అలాగే పెద్ద పెద్ద విపత్కరమైన పరిస్థితులు ఎదురయ్యేటప్పుడు మాత్రం సిక్స్త్ సెన్స్ అనేది బ్లింక్ బ్లింక్ అవుతుంది అనమాట. దానివల్ల నువ్వు ఏదైనా ఓకే ఈ పని చేసేటప్పుడు ఈ పని చేసేటప్పుడు నాకు ఏదో ప్రాబ్లం వచ్చేటట్టు ఉందేమని చెప్పి జాగ్రత్త పడతావు అనమాట. అదనమాట, ఇది మాత్రం జరుగుతుంది అనమాట. ఇప్పుడు మహాకుంభమేళకు వద్దాం. మహాకుంభమేళకు చాలామంది వెళ్ళిపోయారు. దాని తర్వాత స్నానాలు ఆచరించేశారు. దాని తర్వాత ఇప్పుడు ఏంటంటే చాలామందికి ఒకటే ఉంటుంది, నేను మేము కుంభమేళకి వెళ్ళి స్నానం చేసేస్తాము, ఇంకా మాకు అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయని. అలాంటి ఏమి రావు. మరి టీవీలో చెప్పే పెద్ద పెద్ద వేదాంత పండితులు చెప్తున్నారు కదా అష్టైశ్వర్యాలు వస్తాయి ఏవి వస్తాయి అంటే ఏం రావు. మన సనాతన ధర్మం మన హిందువులకి ఏంటంటే ఏదైనా వస్తుందంటేనే వెళ్తారు కాబట్టి వాళ్ళు చెప్తారనమాట. అలా అని చెప్పేసి నేను మహాకుంభమేళ స్నానం చేయొద్దు, చేసిన వాళ్ళు తప్పని అన్నట్లు తప్పు పట్టట్లేదు. నాకు కూడా మహాకుంభమేళ నుంచి నీ నీళ్ళు వచ్చాయి. ఈ ఈ నిన్న శివరాత్రి నాడు నేను స్నానం చేసుకున్నాను. అది కూడా ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం అంటే నేను అక్కడికి వెళ్ళలేదు కాబట్టి అక్కడ ఆ ప్రయాగం నదిని నేను తలుచుకుంటూ ఆ స్తోత్రం చేసి శ్లోకం చదివి స్నానం చేసుకున్నాను అనమాట. సో ఇంచుమించు కుంభమేళ బెనిఫిటే ఉంటుంది అనమాట. ఇంకా నా అదృష్టం ఏంటంటే నేను శివరాత్రికి ఆ వాటర్ వచ్చినాయి కాబట్టి నేను ఇంకా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇప్పుడు కుంభమేళకు వద్దాం. అయితే ఏంటంటే కుంభమేళలో స్నానం చేయగానే అష్టైశ్వర్యాలు వస్తాయంటే అట్లా ఏం రావు. కాకపోతే ఏమవుతుందంటే కుంభమేళకి వెళ్ళేసి వచ్చిన తర్వాత నువ్వు ఒక మనిషి చేంజ్ అవ్వాలి.
అంటే నువ్వు ఇంతకుముందు కుంభమేళకి వెళ్ళినప్పుడు ఏ మనిషి ఆ మనిషి మళ్ళీ రిటర్న్ రావద్దు అనమాట. అంటే నార్మల్గా నీకు బాగా బ్యాడ్గా తాగే అలవాటు ఉంది, ఫుల్ నాన్ వెజ్ తినే అలవాటు ఉంది, ఇలాంటివి ఉంటాయి కదా, అంటే ఇంకా వేరే ఇంకా వేరే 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 అలాంటి అన్ని హ్యాబిట్స్ అన్నీ పక్క పెట్టేసేయాలి. కుంభమేళకి వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత లైఫ్లో చేంజెస్ అనేది ఉండాలన్నమాట. అప్పుడే నువ్వు కుంభమేళకి వెళ్ళేసి వచ్చిందని ప్రతిఫలం దొరుకుతుంది అనమాట. అప్పుడు నీకు అష్టైశ్వర్యాలు వస్తాయేమో. కానీ నువ్వు నార్మల్గా ఇప్పుడు నార్మల్గా కుంభమేళకి వెళ్ళక ముందు ఫుల్ డ్రింక్ చేస్తావు, నువ్వు ఫుల్గా ఇంకా ఎట్లాంటి విచ్చలవిడిగా ఎంజాయ్ చేస్తున్నావు నువ్వు. ఇంకా అంటే మన సనాతన ధర్మాన్ని పట్ల ఎలాంటి అంకిత భావం లేకుండా నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు అక్కడ స్నానం చేసావు అయినా ఎలాంటి ప్రతిఫలం ఉండదు. అదే నువ్వు కుంభమేళకి వెళ్ళిన తర్వాత అక్కడ మంచిగా స్నానం చేసుకొని నీ ఆత్మని శుద్ధి చేసుకొని నువ్వు మళ్ళీ తిరిగి వస్తావు కదా, వచ్చినప్పుడు నీలో నీకు చేంజెస్ కనబడాలన్నమాట. ఎలా అంటే డ్రింకింగ్ అనేది బంద్ చేయాలి మ్యాక్సిమం. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరైతే బంద్ చేయలేరు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం బంద్ చేసేయాలి. అండ్ నాన్ వెజ్ కూడా ఏంటంటే ఇంకా విపరీతంగా తినడం కాకుండా ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తినడము, తినాలంటే తినాలంతే తప్ప ఇష్టంగా మమకారంగా ఈరోజు మా నాన్ వెజ్ ఇట్లా తెచ్చుకొని తినాలి, ఇంకా మనకు తోచట్లేదు అని అట్లా అట్లాంటివి పెట్టుకోవద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎదుటి వాడిని మోసం చేసి నువ్వు సంపాదించాలనుకున్న సంపాదన ఉంటుంది, అట్లాంటి ఆలోచనలు ఉంటాయి కదా, అవన్నీ మానుకోండి. ఇవన్నీ నువ్వు జీవనంలో నువ్వు మార్పు చెందితేనే నువ్వు ఏదైతే మన పండితులు గారు చెప్పారు కదా ఆ అక్షర సత్యం అవుతుంది అనమాట. అది దాని తప్ప నీకు ఎలాంటి జరగదు, ఎలాంటి నీకు అష్టైశ్వర్యం రాదు, ఏం రావు అదనమాట. కాకపోతే ఇంకొకటి జరుగుతుంది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ మా నాన్నగారి గురించి చెప్తాను నేను. మా నాన్నగారు బ్రతుకున్న రోజులు తను ఏ దేవుని మొక్కలేదు. సో అలాంటప్పుడు తను చేసిన కర్మలన్నీ నా నా మీద ప్రభావం చూపిస్తాయన్నమాట. అంతే కదా. ఇప్పుడు మా నాన్నగారు ఆస్తిపాస్తులు నేను పంచుకుంటున్నానంటే అతని కర్మలు కూడా నేను పంచుకోవాల్సిందే. సో ఇప్పుడు ఏంటంటే మా నాన్నగారు చనిపోయారు, ఒకవేళ తను బ్రతికే ఉన్నాడు అని అనుకోండి, ఆయన ఎప్పుడు జీవితంలో ఎప్పుడు పూజ పూజలు పురస్కారాలు చేయలేదు, ఏ దేవుణ్ణి మొక్కలేదు, ఏం చేయలేదు. అంటే సంవత్సరం సంవత్సరానికి పితృ పితృదేవతలకు ఇయర్లీ వన్స్ మనం ఏం చేస్తాము, పెద్దలకు బియ్యం ఇస్తాం కదా, అలాంటి కార్యక్రమాలు ఏం చేయలేదు. అవి చేయకపోవడం వల్ల తను చేసిన కర్మాలన్నీ నా మీద ప్ర ప్రభావం చూపిస్తున్నాయి అన్నమాట. చూపించినాయి కూడా, ఇప్పుడు కాదు చూపించాయి ఇంత ముందు వరకు. ఇప్పుడు ఏమైందంటే ఒకవేళ మా నాన్నగారు బ్రతుకుండి కనుక ఇవన్నీ రియలైజ్ అయ్యి మహాకుంభమేళకి వెళ్ళి తాను ఆత్మని శుద్ధి చేసుకొని ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం నుంచి ఆయన తన పితృదేవతలకు నెల నెల అన్న ఏమంటారు బియ్యం ఇవ్వడము అలాంటివి, మళ్ళీ ఇంకోటి ఏంటంటే దేవుణ్ణి పూజ చేయడం అలాంటివి చేసి ఉంటే కనుక నాకు ఆ ప్రభావం అనేది తగ్గేదన్నమాట. ఇదన్నమాట. నేను ఇది ఇది చాలా పెద్ద స్టోరీ కానీ నేను చిన్నగా లైట్గా చెప్పాను అనమాట, అంతే తప్ప ఇంకేం ఉండదు. కాకపోతే ఏంటంటే మన గ్రంథాల్లో ఉన్నాయి కాబట్టి, మన సనాతన ధర్మంలో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చేయాలి కాబట్టి చేయాలన్నమాట. కాకపోతే ఏదో ఒకటి ఆశించి మాత్రం చేయాలి చేయాలని లేదు అదనమాట. జై శ్రీరామ్.